Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఎవరిని షాక్కి గురి చేసింది? భారతీయుల కంటే ఎక్కువ షాక్ అయిన వారు కూడా ఉన్నారంటే అవుననే సమాధానం వస్తుంది. ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రజలు భారత్ పాకిస్తాన్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల్ని చాలా వరకు ఒక అడ్వాంటేజ్గా మలుచుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడైతే కాల్పుల విరమణ ప్రకటన వచ్చిందో తమ ఉద్యమానికి సంబంధించి కీలకమైన సమయంలో ఈ మద్దతు కోల్పోయామనేటువంటి ఆవేదన, ఆందోళన మొదలైంది. ఎందుకంటే స్వతంత్ర బలూచిస్తాన్ ప్రకటన చేయడం కోసం కావాల్సిన ప్రక్రియ మొత్తాన్ని కూడా బలూచ్ ఉద్యమకారులు సిద్ధం చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి చూద్దాం. బలూచిస్తాన్కి సంబంధించి ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్న సమయంలోనే, ఎందుకంటే క్వెటా లాంటి సిటీతో పాటు దాదాపు బలూచిస్తాన్ మొత్తం కూడా బలూచ్ ఉద్యమకారుల చేతిలో ఉన్నటువంటి పరిస్థితుల్లోనే కాల్పుల విరమణ ప్రకటన జరిగింది. భారీ బహిరంగ సభలు కూడా నిర్వహించడం ప్రారంభించారు. ఖచ్చితంగా ఈసారి స్వతంత్ర బలూచిస్తాన్ ఆవిర్భవిస్తుందనేటువంటి ధీమాతో ఉన్నారు. అయితే ఎప్పుడైతే భారత్ కాల్పుల విరమణ ప్రకటించిందో కొంత అయోమయంలో పడ్డారు. అయితే వెంటనే తేరుకుని వాళ్ళు తమ తమ వంతుగా భారత్కి సాలిడారిటీ తెలిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇగో solidarity has no borders అంటూ కొన్ని ప్లకార్డ్స్ రెడీ చేసుకుని ఫోటో క్యాంపెయిన్ చేస్తున్నారు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బలూచిస్తాన్ ప్రజలు, బలూచిస్తాన్ ఉద్యమకారులు. అసలు బలూచిస్తాన్ ఉద్యమానికి సంబంధించి చూడాలంటే ఇందులో కీలకమైనటువంటి మూడు వర్గాలకు సంబంధించిన పోరాటాన్ని మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అందులో ఒకటి బలూచిస్తాన్కి సంబంధించి ప్రజాస్వామ్య పద్ధతిలో ఉద్యమం నడిపిస్తున్నటువంటి డాక్టర్ మహ్రాగ్ బలూచ్, తర్వాత ఇప్పుడు ఆయుధాన్ని పట్టి ఉద్యమం చేస్తున్నటువంటి బలూచ్ లిబరేషన్ ఆర్మీ, అలానే గత దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్. ఈ మూడు వర్గాలుగా సాగుతున్నటువంటి పోరాటం ఇది. కానీ అందరి ఆకాంక్ష కూడా బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్య ఆవిర్భావం. ఆ ఆవిర్భావానికి సంబంధించి డాక్టర్ మహరాగ్ బలూచ్ చేస్తున్నటువంటి ఆందోళనకి, ప్రజాస్వామ్య పద్ధతిలో జరుగుతున్నటువంటి ఆందోళనకి బలూచిస్తాన్ అంతటా కూడా విశేషమైనటువంటి మద్దతు లభిస్తుంది. అలానే బలూచ్ ప్రజలు బహిరంగంగానే తమ హక్కుల కోసం పోరాడుతున్నారు. అంతర్జాతీయ మీడియా నుంచి అంతర్జాతీయ వేదికల వరకు తన గళాన్ని బలంగా వినిపించడంలో డాక్టర్ మహరంగ్ సక్సెస్ అయ్యారని చెప్పిన విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ లిబరేషన్ ఆర్మీ వచ్చిన తర్వాత ఉద్యమ పదంలో అడుగు ముందుకు పడేటువంటి అవకాశం దక్కింది. ఈ క్రమంలోనే పోరాటాన్ని ఇంకా పూర్తి స్థాయిలో విప్లవ పంధాలో నడిపిస్తున్నారు. సో నగరాల ఆక్రమణ పూర్తి కావడం, ఒక దశలో మొత్తం రాష్ట్రం మొత్తాన్ని కూడా తమ స్వాధీనంలోకి తీసుకుని కొత్త దేశం ఆవిర్భవిస్తుంది అని దానికి కావలసినటువంటి ప్రణాళికను కూడా బలూచిస్తాన్ ప్రజలు సిద్ధం చేసుకోవడం ఆసక్తికరమైనటువంటి అంశం. ఇది బలూచ్ ప్రజలు చేస్తున్నటువంటి, భారతదేశానికి సంబంధించి Baloch and Indian friendship only weapon that That will dent, damage and destroy the devil Pakistan అని చెప్పని క్యాప్షన్స్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా చిన్న పిల్లలతో కూడా చివరికి భారతదేశం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమానురాగాల్ని ప్రకటించేటువంటి ప్రయత్నాలు చేశారు. దీనికి ఇప్పుడు తాజాగా బలూచిస్తాన్ లిబరేషన్ చార్టర్ అనేటువంటి పేరుతో కావాల్సినటువంటి లిటరేచర్ మొత్తం కూడా బలూచ్ ఉద్యమకారులు రెడీ చేసుకున్నారు. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు ఉన్నటువంటి సందర్భంలోనే లిబరేషన్ ప్రకటన చేసేందుకు కావాల్సినటువంటి ప్రణాళిక. వీళ్ళంతా కూడా ప్రజాస్వామ్య ఉద్యమకారులు. 2-3 పందాలుగా జరుగుతుంది ఈ ఆందోళన అని చెప్పని మనం అనుకుంటున్నాం. ఒకటి ఆయుధాలతో జరుగుతున్నటువంటి విప్లవ పోరాటం అయితే, మరొకటి ప్రజాస్వామ్య పద్ధతిలో డాక్టర్ మహరంగ్ బలూచ్ ఆధ్వర్యంలో ఒక మహిళ, కేవలం ఒక మహిళ అయినప్పటికీ కూడా బలూచిస్తాన్ మొత్తాన్ని కూడా ఒకటిగా చేయగలిగింది. అలానే పాకిస్తాన్ ఎదిరించి ప్రజాస్వామ్య పద్ధతిలో అనేక వేదికలపైన బలూచ్ ప్రజలకి సంబంధించినటువంటి హక్కుల ప్రకటనని చాలా స్పష్టంగా ఆమె వినిపించగలిగింది. అలానే ఆమె తండ్రి కూడా బలూచ్ ఉద్యమకారుడిగా ఉండి అనేక సందర్భాల్లో పాకిస్తాన్ ప్రభుత్వం ఆయన్ని నిర్బంధించి చివరికి డెడ్ బాడీగా దొరికినటువంటి పరిస్థితి. దాదాపుగా గత 15 ఏళ్ల నుంచి 10 నుంచి 20 ఏళ్లలోనే 80,000 మంది బలూచిస్తానీయులు ఉద్యమాలు చేసినటువంటి బలూచిస్తానీయులు, ప్రధానంగా హక్కుల కోసం పోరాడినటువంటి బలూచ్ ప్రజలందరూ కూడా ఆచూకీ లేకుండా పోయారు. వారి ఆచూకీ తెలియజేయాలంటూ అనేక సందర్భాల్లో పాకిస్తాన్లో పెద్ద పెద్ద ఆందోళనలు నిర్వహించారు. అయితే ఉక్కు ప్రభుత్వం కాబట్టి, నిరంకుశ ప్రభుత్వం కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ఉద్యమాలన్నీ కూడా అణుచుకుంటూ వస్తుంది. కాకపోతే గత కొంతకాలంగా ఒక బలమైనటువంటి ఆకాంక్షగా ఇది మారిపోయింది. మారిన తర్వాతనే ఈ చార్టర్కి సంబంధించినటువంటి రూపకల్పన జరిగింది. బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యం ఏర్పడితే లిబరేషన్ చార్టర్ దీన్ని వేలాది ప్రతులు కూడా ముద్రించి బలూచిస్తాన్ ప్రజలకి ఇచ్చేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని రెడీ చేసుకున్నారు. ఈ లోపు ఎందుకంటే ఒకవైపు భారతదేశంతో యుద్ధం, మరోవైపు బలూచిస్తాన్ జరుపుతున్నటువంటి పోరాటం, ఈ రెండింటి ఫలితంగా ఖచ్చితంగా ఈసారి బలూచిస్తాన్ దేశం ఆవిర్భవించడం ఖాయం అనేటువంటి నమ్మకంతో బలూచ్ ప్రజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చారు. మహిళల మద్దతు, పిల్లల మద్దతు, అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ఒకటైనటువంటి సందర్భం. దాదాపుగా ఈ 75 ఏళ్లలో జరిగినటువంటి అన్ని పోరాటాలకి ఇదొక ఫైనల్ ముగింపుగా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మహరంగ్ బలూచ్కు సంబంధించినటువంటి చరిత్రను గురించి చూడాలన్నా కానీ, ఆమె అనేక దఫాలుగా వినిపించినటువంటి వాదనను చూడాలన్నా, ఒక డాక్టర్, ఒక MBBS doctor ఆమె, కానీ బలూచ్ ప్రజల హక్కుల కోసం తన జీవితాన్ని పోరాట పందాన్ని ఎంచుకున్నటువంటి నాయకురాలుగా మారారు. గత కొంతకాలంగా ఈ ఉద్యమం మరింత బలోపేతం కావడంతో చాలా క్లియర్గా ఒక నిర్ణయం తీసుకుంది పాకిస్తాన్ ప్రభుత్వం. ఆమెను అరెస్ట్ చేసి నిర్బంధించేటువంటి ప్రయత్నం చేసింది. ఆమె తండ్రిని కూడా గతంలో అదేవిధంగా అరెస్ట్ చేసి ఆ తర్వాత ఆయన శవమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆమె అరెస్టు ఈ సంవత్సరం ఏప్రిల్ మాసంలో జరిగింది. ఏప్రిల్ మాసంలో అరెస్టు జరిగిన తర్వాత పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడం మొదలుపెట్టారు. బలూచ్ ప్రజలందరూ కూడా రోడ్డుపైకి రావడం మొదలుపెట్టారు.
ఆమెని 600 గంటల పాటు నిర్బంధించగలిగింది ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం. తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో అంతర్జాతీయ ఒత్తిడి ఫలితంగా విడుదల చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. సో అదే సమయంలో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు గత 2-3 నెలలుగా రాజుకోవడం, సో ఇవన్నీ కూడా ఒకటిగా మారి బలూచిస్తాన్ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేశాయి. ఈ అంశాలన్నీ కలిసి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ దఫా బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యం ఆవిర్భవిస్తుందనేటువంటి మాటని చాలా గట్టిగా బలూచ్ ఉద్యమకారులు చెబుతున్నారు. భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ జరిగిన సందర్భంగా భారత ప్రభుత్వానికి బాసటగా నిలుస్తామని చెబుతూనే బలూచ్ ప్రజల ఆకాంక్షని ప్రపంచ వేదికపైకి తీసుకువెళ్లడంలో భారత్ సహకరించాలనేటువంటి విజ్ఞప్తిని చేస్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళు ఇచ్చినటువంటి డెడ్ లైన్ ప్రకారం జూన్ నెలలో స్వతంత్ర బలూచిస్తాన్ ఆవిర్భవిస్తుంది, పాకిస్తాన్తో వేరుపడుతుంది అనేటువంటి ఒక డెడ్ లైన్ విధించారు. భారత్తో ఉద్రిక్తతలు సన్నగిలినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక విధంగా సరిహద్దు ప్రాంతం అంతా కూడా చల్లబడింది అనుకుంటే పాకిస్తాన్ పూర్తి స్థాయిలో ఈ వేర్పాటు ఉద్యమాలపైన పాకిస్తాన్ ప్రభుత్వం దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే బలూచిస్తాన్ ప్రజల ఆకాంక్ష, అనేక దశాబ్దాలుగా రగులుకున్నటువంటి ఆకాంక్ష ఒక 30 ఏళ్ల డాక్టర్ ఆధ్వర్యంలో విజయవంతం కాబోతుందా లేదా మరొకసారి అణిచివేతకు గురవుతుందా అనేది వేచి చూడాలి. ఎందుకంటే ఫోర్బ్స్ రిలీజ్ చేసినటువంటి ప్రపంచంలోని 100 మంది శక్తివంతమైనటువంటి మహిళల్లో కూడా, మహిళల జాబితాలో కూడా మహరంగ్ చోటు సంపాదించుకున్నారు. బీబీసీ పవర్ఫుల్ ఉమెన్స్ లిస్ట్లో కూడా ఆమె చోటు సంపాదించుకున్నారు. అలానే నోబెల్ పీస్ ప్రైజ్కి మలాలా తర్వాత ఈమెని నామినేట్ చేశారు. సో అన్ని రకాలుగా కూడా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా, హక్కుల ఉద్యమకారిణిగా, బలూచిస్తాన్ ప్రజల మనోభావాల్ని మనసుల్ని గెలుచుకున్నటువంటి నాయకురాలుగా ఆమె ఈ సందర్భంలో బలూచిస్తాన్ ఆవిష్కారానికి బాటలు వేస్తారా లేదా మరోసారి పాకిస్తాన్ ప్రభుత్వ పీడనకి గురవుతారా అనేది వేచి చూడాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.